గోదావరి మహోగ్ర రూపం దాల్చింది. అఖండ గోదావరి తీరం ప్రమాదకరంగా మారింది. భారీగా వరద జలాల రాకతో ధవళేశ్వరం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. బ్యారేజీ నుంచి 15 లక్షలకు పైగా క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయడంతో లంక గ్రామాలు ముంపులోనే చిక్కుకుని విలవిల్లాడుతున్నారు. కోనసీమ జిల్లాలో వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. మరికొన్ని రోజులు వరద కొనసాగే అవకాశాలుండటంతో బాధిత గ్రామాల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు.
గోదావరి వరద మళ్లీ పుంజుకుంది. ఎగువ ప్రాంతాల నుంచి వరద ప్రవాహం పెరగడంతో లంక గ్రామాల ప్రజల కష్టాలు అధికమయ్యాయి. కొద్ది రోజులుగా వరద నీటితోనే సావాసం చేస్తున్న లంక గ్రామాల వాసులు పెరుగుతున్న ప్రవాహంతో బిక్కుబిక్కుమంటున్నారు. సీలేరు, శబరి పరివాహకాలు భారీ వరద నీటితో గోదావరిలో చేరడంతో వరద ఉధృతి మరికొన్ని రోజులు ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. విలీన మండలాలను వరద నీరు విడవడం లేదు. కోనసీమ జిల్లాలో గౌతమి, గోదావరి, వశిష్ఠ, వైనతేయ గోదావరి పాయలు ఉగ్రరూపం దాల్చాయి. ఆత్రేయపురం, ఆలమూరు, రావులపాలెం, కొత్తపేట, కపిలేశ్వరపురం, అయినవిల్లి, ముమ్మిడివరం, తాళ్లరేవు, రామచంద్రపురం, కె గంగావరం వరద ముంపులో ఉన్నాయి. క్రమక్రమంగా వరద పెరుగుతోంది. ఉద్యానవన పంటలు, అరటి, బొప్పాయి పంటలు రోజుల తరబడి నీటిలో నానుతున్నాయి. అయినవిల్లి మండలంలోని ఎదురుబిడంలో పడవలపైనే గ్రామస్తులు రాకపోకలు సాగిస్తున్నారు. పి గన్నవరం, రాజోలు నియోజకవర్గాలు పూర్తిగా వరద నీటిలో చిక్కుకున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోని పుచ్చలలంక, కనకాయలంక, ఇతర లంకల్లోకి వరద నీరు చేరి జనాలు అవస్థలు పడుతున్నారు. అప్పనపల్లి బాలబాలాజీ ఆలయంలో దర్శనాలను నిలిపేశారు. బి దొడ్డవరం, మానేపల్లి, అల్లవరం మండలం బొడసకుర్రు, శివాయిలంక, సఖినేటిపల్లి మండలంలోని అప్పునిరామునిలంక, రామరాజులంక, కొత్తలంక, టేకుశెట్టిపాలెం, ఓఎన్జీసీ కాలనీలు వరదలోనే ఉన్నాయి. సఖినేటిపల్లి మండలంలోని కొత్తలంక, మామిడికుదురు మండలంలోని అప్పనపల్లి కాజ్వే, బి దొడ్డవరం జలదిగ్బంధమయ్యాయి. లంక గ్రామాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు పడవలను ఏర్పాటు చేశారు. జీవాలను కూడా పడవల్లో తరలిస్తున్నారు. ముమ్మిడివరం మండలంలోని గురజాపులంక, లంకాఫ్ ఠానేలంక, తాళ్లరేవు మండలం గోవులలంక, రామచంద్రాపురం మండలం షేరులలంక ఉధృతిలో చిక్కుకున్నాయి. గ్రామాల్లో పంటలు వరద నీటిలోనే నానుతున్నాయి. వందల ఎకరాల్లో కూరగాయల పంటలు దెబ్బతిన్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వరదలు వస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మరి అయిపోయింది వస్తుందండి వరద అయితే. మరి మాకు బయటికి వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంటుందండి. మరి మాకు వాటర్ కూడా లేదండి, చాలా ఇబ్బందిగా ఉంటుందండి మాకు పిల్లలతోటి. ఇంట్లో కూడా వచ్చేద్దండి వరద.
మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లేదండి మరి మాకు.
ఏటేటా మాకు ఈ పాటలు తప్పవు. ఇగో ఇలాగే ఉంటున్నాం. మాకు మంగళవారం నాడు నుంచి గోదావరిలోనే ఉంటున్నామండి. మేము ఇలా ఇంట్లోంచి కిందకి దిగడానికి లేదండి. మాకు ఇంట్లో కంట వెళ్ళిపోయిందండి. ఇంకో కొంచెం లాగుతుందండి. ఇంకా అయినా కానీ ఇలాగే ఉందండి నీరు.
ఊరికే అలా కాపుకొచ్చి రావటము, కోతకు వచ్చిన తర్వాత గోదావరి అకాలంగా వచ్చి మునిగిపోయింది. చేతికి వచ్చేసి అమ్మాయిని మాకు చేతికి రాకుండా పంట మునిగిపోయింది. నేనే కాదు, ఈ లంకపటాల లంకలో ప్రత్యేకంగా ఒక 40-80 ఎకరం ఉంది. ఉంటే ప్రతి రైతు పరిస్థితి ఇదే ఇలాగే అయింది. ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం కూడా మాకు ఇదే ఆకాశ ఈ ఆషాఢ మాసం నెలలో గోదావరి వచ్చి మాకు పంట పాడు చేసేస్తుంది ప్రతి సంవత్సరం కూడా. ఏదో నేను ప్రభుత్వం వారు ఏదో సాయం చేస్తానని చెప్పేసి అన్నారు, వచ్చి జగన్ గారు వచ్చారు, ఏదో హామీ చెప్పారు, వెళ్ళిపోరు, మాకేమీ చేతికి ఏమి రాలేదు. ఇప్పుడైనా కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి రైతులను ఆదుకుని, నా ఒక్కరైతే కాదు ప్రతి ఒక్క రైతును ఆదుకుని ఏదో మీకు సహాయం చేస్తే మళ్ళీ ఎదర పంటకి ఎదరికెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
పి గన్నవరం మండలం బూరుగుపూడి లంకలో పడవ ప్రమాదం జరిగింది. బూరుగుపూడి లంక నుంచి జి పెదపూడి లంక, ఊడిమూడి లంక వాసులకు తాగునీరు తీసుకెళ్తున్న పడవ బోల్తా పట్టడంతో ఒకరు గల్లంతయ్యారు. మరో ఐదుగురు సురక్షితంగా బయటపడ్డారు. అధిక లోడుతో వెళ్లడమే ప్రమాదానికి కారణమని తెలుస్తోంది. గల్లంతైన వ్యక్తి కోసం ఎన్డీఆర్ఎఫ్, పోలీస్, రెవెన్యూ సిబ్బంది గాలింపు చేపట్టారు.